వైసీపీకి మంచి అవకాశాన్ని కోల్పోయారు. మొత్తం స్క్రిప్ట్ రెడీ చేసుకున్నారు. ఇక చంద్రబాబు మీద మరకలేయటానికి రెడీ అయిపోయారు. కానీ దురదృష్టవశాత్తు ఎవరైతే ఆరోపణలు ఎదుర్కొంటున్నాడో ఆ వ్యక్తి తునిలో ఉన్నటువంటి ఒక చెరువులో దూకి చనిపోయాడు. అసలు ఏంటి ఈ కథనం ఏంటనే విషయాల్లోకి వెళ్తే మీకు చిన్న ఉదాహరణ చెప్తాను. నిన్న తునిలో ఎనిమిదో తరగతి బాలిక మీద అత్యాచారం చేసిన వృద్ధుడు చెరువులో దూకి చనిపోయాడు. ఇక్కడ చాలా ముఖ్యమైన విషయం ఏంటంటే అతన్ని ఏడింటికి ఏడున్నరకి అతన్ని అరెస్ట్ చేయడానికి జడ్జి గారి ముందు హాజరుపరచడానికి తీసుకెళ్లారు. తీసుకెళ్ళినామంటే ఆయన ఊరి చివరికి వచ్చినామంటే, సార్ నాకు బయలు రూపీ వస్తుంది సార్ అని, బాత్రూమ్ వస్తుందని చెప్పడంతో పోలీసులు అతన్ని వదిలిపెట్టారు. యాక్చువల్గా అతను ఒక కౌన్సిలరు, ఎక్కడికి పారిపోయే సీన్ లేదు, ఆ పారిపోయే అవకాశం లేదు. సరే బాత్రూమ్ కంటే పోలీసులు ఏం దగ్గరగా వచ్చి ఉండరు కదా, సో అతను బాత్రూమ్ అని చెప్పి చెరువు దగ్గరికి వెళ్ళిపోయి ఆ చెరువులోనే అతన్ని దూకి ఆయన చనిపోయాడు. తెల్లారి గజేతగాలం తీసుకొచ్చేసి అతని బాడీని కలెక్ట్ చేసుకొని ఆ బాడీని ఇంటికి తీసుకొచ్చేటప్పుడు కూడా చాలా పెద్ద గొడవ అయింది. ఏంటంటే ఏడింటికి మీరు మా పోలీసులు మీరు తీసుకెళ్లారు, మాకు ఎలాంటి సమాచారం ఇవ్వలేదు, పొద్దున్నే ఏడింటికి మాకు బాడీని కలెక్ట్ చేసి ఇచ్చారు, అంటే మీరే ఒకవేళ పోలీసులు ఏదైనా చేశారా, పోలీసులు ఏమైనా చేసి మాకు చేశారా అని చెప్పేసి ఆ నారాయణరావు బంధువులంతా కూడా ధర్నా చేస్తుంటే పోలీసులు మొత్తాన్ని ఈడ్చిపడేసి బాడీని కలెక్ట్ చేసి వాళ్ళకి ఇచ్చేసి పోలీసులు రావటం జరిగింది. ఇది ఒక విషయం. లా అండ్ ఆర్డర్ సక్రమంగా పనిచేస్తుంది ఆంధ్రప్రదేశ్లో అని చెప్పడానికి ఒక విషయం. ఇదే కాకుండా రెండు వేల పద్దెనిమిదిలో ద్రాక్షపల్లిలో ఒక బాలిక మీద అత్యాచారం చేశాడు వృద్ధుడు. అతను అతని కోసం చంద్రబాబు నాయుడు చాలా సీరియస్గా తీసుకున్నాడు. ఆ రోజు మొత్తం పోలీస్ వ్యవస్థని అలర్ట్ చేశాడు. దెబ్బకి అతను ఏమనుకున్నాడంటే, నేను దొరికితాం అనేది ఖాయం, చంద్రబాబు నాయుడు గారు ఈ ప్రభుత్వం నన్ను వదిలిపెట్టదు, ఖచ్చితంగా నేను దొరుకుతాను, దొరికి జైలుకి వెళ్ళి అవమాన పాలవటం కంటే కూడా నేను ఆత్మహత్య చేసుకుంటానని వాళ్ళ బంధువులకి ఫోన్లో ఆయన మాట్లాడుతున్నాడు. అరే ఏం కాదు మేము చూసుకుంటాం రా అది ఇది అని చెప్పినప్పటికీ కూడాను అతను క్లియర్గా చెప్పాడు, నా కోసం పోలీసులు గాలిస్తున్నారు, నేను తప్పు చేశాను, నాకు ఈ శిక్ష పడాల్సిందే, నేనేదో కామంతో తెలిసి తెలియక నా వయసు మర్చిపోయి నేను తప్పు చేశాను, కాబట్టి నాకు ఈ శిక్ష పడాల్సిందే అని చెప్పేసి అతను అప్పట్లో చచ్చిపోయాడు. తర్వాత ఏడాది క్రితం జూన్లో జమ్మలమడుగు నియోజకవర్గంలో మూడేళ్ల బాలిక పైన అత్యాచారం చేసిన రహమతుల్లా అనేవాడు మైలవరం జలాశయంలో శవమై తేలాడు.
ఇక్కడ చిన్న విషయం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, ఇది ఈ ప్రభుత్వంలో జరిగినటువంటి విషయాలు. ఇవి మేమేమో ఇదేదో పెద్ద గొప్పగా జరిగింది, ఇది గొప్ప విషయం అని నేను అనట్లా. ముఖ్యమైన విషయం ఏంటంటే ప్రభుత్వం ఎంత బాగా వర్క్ చేస్తుంది అనే దానికి. నిన్నేదో ఆ శ్యామల అక్కాయి మాట్లాడింది, మీరు జగన్మోహన్ రెడ్డి వేసుకున్న షూ మీద ఫోకస్ పెట్టకండి, ఆ షూ మీద మేము అసలు ఎవరు ఫోకస్ పెట్టలే. అక్క స్క్రిప్ట్ ఎప్పుడైతే బయటకు వదిలిందో అట్టయితే అది లేడీ షూ అని చెప్పేసి అందరికి అర్థమైపోయింది. అప్పుడు దాకా మేము అసలు ఆ షూ మీద ఫోకస్ పెట్టలే. రాష్ట్ర అభివృద్ధి మీద ఫోకస్ పెట్టండి, రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అత్యాచారాల మీద ఫోకస్ పెట్టండి, రాష్ట్రంలో జరుగుతున్నటువంటి విధ్వంసకరమైనటువంటి పరిపాలన మీద ఫోకస్ పెట్టండి, రాష్ట్రంలో ఉన్నటువంటి యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాల గురించి అక్క చాలా లెక్చర్లు ఇచ్చింది. రైతులు గిట్టుబాటు ధరలు లేక ఆత్మహత్యలు చేసుకుంటున్నారు, ఇవన్నీ చాలా పెద్ద లెక్చర్లు ఇచ్చింది అక్క. అక్కకి నేను చెప్పేది ఏంటంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ వీటన్నిటి మీద దృష్టి పెట్టాల్సింది మేం కాదమ్మా, రాష్ట్ర ముఖ్యమంత్రి గారు, మంత్రులు దృష్టి పెట్టాలి. గతంలో మీ వాళ్ళు దృష్టి పెట్టలేదు కాబట్టి ప్రజలు వాళ్ళ మీద దృష్టి పెట్టారు, అందుకే మీకు పదకొండు సీట్లు వచ్చాయి. నేను అందుకే చెప్తుంది, ఆ సాక్షి శాల నుంచి దిక్కుమాలిన వచ్చిన స్క్రిప్ట్ చదవమాక. ఆ స్క్రిప్ట్ చదివినందుకే నీకు మూడు లక్షల రూపాయలు జీతాలు ఇస్తున్నారంట. ఏమి నీకు అలా గ్లామర్ని చూసి జనాలు ఏదో వీడియోలు చూస్తారని చెప్పేసి నీకు మూడు లక్షల రూపాయలు డబ్బులు ఇస్తున్నారు. ఏదైనా ఒక పరిపాలన మీద దృష్టి పెట్టాల్సింది రాష్ట్ర ముఖ్యమంత్రి గారు, ఆ శాఖల మంత్రివర్గీయులు. వాళ్ళు సక్రమంగా పనిచేస్తే రాష్ట్రం అభివృద్ధి చెందిద్ది, రాష్ట్రం అభివృద్ధి చెందితే ఉద్యోగ ఉపాధి అవకాశాలు ఎలాగో రాష్ట్రంలోకి వస్తాయి. అంతేగాని తెలుగుదేశం పార్టీ శ్రేణులో, కూటమి శ్రేణులో దృష్టి పెడితే రాదు అది. ఆ దృష్టి పెడితే అది అది రాదు. లేకపోతే ప్రజలు దృష్టి పెడితే రాదు. ప్రజలు ఎప్పుడు దృష్టి పెడతారు? వీళ్ళు ఫెయిల్ అయ్యారు అని ఎప్పుడైతే అనుకుంటారో ఆ రోజు ప్రజలు వీళ్ళ మీద దృష్టి పెట్టడం మొదలు పెడతారు. అంటే ఉదాహరణ చెప్పాలంటే రెండు వేల ఇరవై నాలుగులో మీ మీద దృష్టి పెట్టినట్టు దృష్టి పెట్టడం మొదలు పెడతారు. కాబట్టి నేను చెప్పేది అదే శ్యామలా గారు, మీకేం ఏం తెలియదు. ఆడేదో ఒక టెంకాయ గడ ఒక లిస్ట్ ఒకటి రాసిస్తాడు స్క్రిప్ట్, తీసుకొచ్చేసి ఓ చదివేస్తావు. మేము దిశ యాప్ తీసుకొచ్చాం, దిశ యాప్ గుండా మహిళలకు రక్షణ కల్పించాం, దిశ యాప్ని ఇట్టా ఇట్టా మూడు సార్లు షేక్ చేసేస్తే నువ్వు ఎక్కడున్నా కూడా డేటా పోలీసులకి వెళ్ళిద్ది అని చెప్పేసి ఇట్లాంటి సొల్లు మాటలన్నీ చెప్పారు. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు అనేక మంది మహిళల మీద, చిన్నపిల్లల మీద అత్యాచారాలు చేస్తే కనీసం కేసులు నమోదు కూడా చేయలే. కొన్ని కేసులు అయితే అసలు స్టేషన్ దాకా కూడా రాకుండా ఇళ్లల్లోనే కాంప్రమైజ్ చేసేసి బా బాధిత కుటుంబాలని భయపెట్టేసి భయభ్రాంతులకు గురి చేసి నయానా భయానాకు దారి తెచ్చుకున్నారు గతంలో వైసీపీ నాయకులు. కానీ ఇక్కడ అది కుదరదు. ఇలా టీడీపీకి నిన్నటి నుంచి సోషల్ మీడియాలో తెగ్గ ఊదరగొట్టారు, టీడీపీ నాయకుడు, టీడీపీ నాయకుడు, టీడీపీ కౌన్సిలరు, టీడీపీ కౌన్సిలర్ అని చెప్పేసి. ఈరోజు కౌన్సిలర్ అయినా ఎవడైనా మేము ట్రీట్మెంట్ చేసాం, అరెస్ట్ చేయమన్నాం, జడ్జి గారి ముందు ప్రొడ్యూస్ చేయమన్నాం. జడ్జి గారి ముందు ప్రొడ్యూస్ చేసేటప్పుడు అతను ఇంతమంది పార్టీ నుంచి కూడా నేను చేసింది ఏదో పని, నాకు సహాయ సహకారాలు అందించట్లేదు పార్టీ అని అంటే, ఎందుకంటే తెలుగుదేశం పార్టీ ఒక సిద్ధాంతంతో ఉంది, ఒక విధానంతో ఉంది, ఒక ఒక లైన్లో ఉంటుంది. మీలాగా ఏదో ఊరక ఏదో మా ఓడే కదా ఏదో చేస్తే చేశారులే చూసి చూడనట్టుగా పోండి, బాధిత కుటుంబాలకి ఎంతో కొంత ఇచ్చేసి వాళ్ళకి న్యాయం చేయండి, ఇలాంటి ఇలాంటివన్నీ తెలుగుదేశం పార్టీ ఆఫీస్లో కూడా వినిపించాం.
కాబట్టి పార్టీ నుంచి వాళ్ళకి సహాయ సహకారాలు ఉండవు. ఇప్పుడు మీకు మీరు రేపు ఏం చేయాలి? జగన్మోహన్ రెడ్డి ఓదార్పు ఓదార్పు యాత్ర చేస్తాడేమో, పోలీసులే చంపారేమో, చంద్రబాబు నాయుడు చంపించాడేమో, అందుకని చెప్పేసి ఆ కుటుంబాన్ని, నారాయణరావు కుటుంబాన్ని ఓదార్పు యాత్రకు వెళ్తారేమో. వెళ్ళినా ఆశ్చర్యపోవాల్సిన పని లేదు. అప్పుడు కానీ వెళ్ళామనుకోండి, ఇప్పుడు దాకా జగన్మోహన్ రెడ్డి బెట్టింగ్లు ఆడి ఓడిపోయిన వాడికి ఓదార్పు యాత్ర చేశారు, గంజాయి తాగి రౌడీ షీట్ వ్యాపార రౌడీ షీట్లు చేస్తున్న వాళ్ళకి ఓదార్పు యాత్ర చేశాడు. ఇక తాజాగా రేపిస్టులకు కూడా ఓదార్పు యాత్ర చేసే పరిస్థితికి జగన్మోహన్ రెడ్డి దిగజారిపోయే పరిస్థితి ఏర్పడుతుంది. నేను ముఖ్యమైన విషయం చెప్తుంది ఏంటంటే, ముందు నాయకుడు మంత్రుల్లో దమ్ము పసా ఉంటే, పోలీస్ వ్యవస్థ సక్రమంగా పనిచేస్తే రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ సక్రమంగా నడుస్తుంది. నువ్వేదో మేకప్లు వేసుకొని మీడియా ముందుకు వచ్చేసి ఐదు నిమిషాలు స్క్రిప్ట్ చదివేసి, ఆ నాకెందుకు వచ్చిన బాధలే, ఏదో ఐదు నిమిషాలు మనం చదివేసాం, ఆ స్క్రిప్ట్ జనాల్లోకి వెళ్ళిపోయింది, నా నా ట్విట్టర్లో పోస్ట్ చేసుకున్నా సరిపోతుంది, నాకు మూడు లక్షల జీతాలు వస్తాయి, ఏదన్నా టూర్కి ఎక్కడికన్నా రావాలి, ర్యాలీకి రావాలి, లేకపోతే ఏదైనా ఇంకో కార్యక్రమానికి రావాలంటే టీఏడిఏ అలవెన్స్లు ఇస్తే మనం వెళ్ళి పార్టిసిపేట్ చేయొచ్చు అనుకునే వాళ్ళకి ఇట్లాగే ఐదు నిమిషాలు అంటే టెంపరర్లీ వర్కింగ్ పొలిటీషియన్స్కి అంతా కూడా ఏంటంటే ఐదు నిమిషాలలో వాళ్ళకి అన్నీ, వాళ్ళకి సబ్జెక్ట్ మీద అవగాహన లేదు, మాట్లాడే విధానం మీద అవగాహన రాదు, ఏదో పైనుంచి ఒక స్క్రిప్ట్ వస్తుంది, ఆ స్క్రిప్ట్ తీసుకొచ్చి యాజ్ టీజ్గా చదివేస్తారు. ఇప్పుడు అసలు శ్యామల మాట్లాడిన దాకా జగన్మోహన్ రెడ్డి షూ గురించి అసలు మనం ఎవరు పట్టించుకోలే. ఎవరో ఒకరిద్దరు లేడీస్ వేసుకునే షూ అని చెప్పేసి దానికి సంబంధించినటువంటి ఆధారాలు పెట్టారు. ఎప్పుడైతే శ్యామల దాని గురించి మాట్లాడిందో ఇప్పుడు పెద్ద ఎత్తున అది లేడీస్ వేసుకునే షూవే అని చెప్పేసి ప్రజలు కన్ఫర్మ్ చేసుకునే పరిస్థితులు తీసుకొచ్చారు. మరి ఆ ఆ దృష్టిలోకి ఎందుకు తీసుకొచ్చారు ఏంది? మరి గత ఐదేళ్ళు మీరు అధికారంలో ఉండి షూస్ మీద దృష్టి పెడితేనే నువ్వు మాట్లాడేవే, మరి గత ఐదేళ్ళు మీరు అధికారంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు, మంత్రులు, ప్రజాప్రతినిధులు అంతా కూడా pawankalyan పెళ్లిళ్ళ గురించి మాట్లాడారు, pawankalyan గారి కుటుంబ వ్యవస్థ గురించి మాట్లాడారు, చంద్రబాబు నాయుడు గారి భార్య గురించి మాట్లాడారు, లోకేష్ గారి కుటుంబ వ్యవస్థ లోకేష్ గారి గురించి మాట్లాడారు, లోకేష్ గారి సతీమణి గారి గురించి నిండు శాసనసభలో మాట్లాడారు కదా. మరి ఆ రోజు మీకు తెలియలేదా? ఆ రోజు మీకు తెలియలేదా? అంటే మీ దాకా వస్తేనే మీరు మాట్లాడదలుచుకుంటారా? మీదొక్కడిదే కుటుంబం, మీ జగన్మోహన్ రెడ్డికి ఒక్కడికే ఆత్మాభిమానం ఉంటుంది, మీ జగన్మోహన్ రెడ్డికి ఒక్కడికే ఏదైనా ఇబ్బంది వస్తుంది, మిగతా వాళ్ళు ఎవరు మనుషులు కాదు, వాళ్ళు మనుషులుగా కన్సిడర్ చేయరు, వాళ్ళు అసలు మనుషులుగా చూసే పరిస్థితి లేదు. అయినా ఆయన వేసుకున్న షూ గురించి మాకెందుకమ్మా, ఆయన ఏం వేసుకుంటే మాకెందుకు, ఇంకేదన్నా వేసుకున్న లోపల ఆయన ఇంకేమన్నా వేసుకున్నా మాకెందుకు, అవన్నీ మాకు అవసరం ఏమని చెప్పు. నీకేదో దాని మీద ఏదో ఏ స్క్రిప్ట్ దొరక్క ఆ స్క్రిప్ట్ మీద పోయి దాన్ని హైలైట్ చేయాలని చెప్పి చూస్తున్నాం అంతే.